భారతదేశంలోకి ఎంటర్ అయిన చైనా వైరస్ ఇప్పుడు అందరినీ ఆందోళనకు గురిచేస్తుంది. ఇప్పటికే బెంగళూరులో ఇద్దరు చిన్నారులు HMPV virus బారిన పడినట్లు అధికారికంగా ధృవీకరించారు. ఇక తాజాగా గుజరాత్, చెన్నై, సేలంలో కూడా HMPV virus కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. ఇది చాలా సులభంగా వ్యాప్తి చెందే వైరస్ కావడంతో ఈ వైరస్ వ్యాప్తిపై ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే Telangana ప్రభుత్వం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మాస్కులు ధరించాలని, సామాజిక దూరం పాటించాలని చెప్పింది. ఇక తాజాగా ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం కూడా HMPV virus కేసులు దేశంలో నమోదవుతున్న నేపథ్యంలో ఆరోగ్య శాఖాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి కీలక సూచనలు చేశారు. HMPV వైరస్పై ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదని ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని ఆయన పేర్కొన్నారు. అన్ని ముందస్తు జాగ్రత్త చర్యలను తీసుకోవాలని వైద్య శాఖాధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. HMPV వైరస్పై హెల్త్ డిపార్ట్మెంట్కు దిశానిర్దేశం చేసిన సీఎం చంద్రబాబు బహిరంగ ప్రదేశాలలో మాస్కులు పెట్టుకోవాలని సూచించారు. ఈ వైరస్పై భయపడాల్సిన అవసరం లేదన్నారు సీఎం చంద్రబాబు. బెంగళూరు, గుజరాత్లో బయటపడ్డ వైరస్పై దృష్టి పెట్టిన చంద్రబాబు HMPV virus యొక్క లక్షణాలు, తీవ్రత, ఎదుర్కోవడానికి శాఖాపరమైన సన్నద్ధతపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. చికిత్స కోసం అవసరమైన ఔషధాల లభ్యతను తెలుసుకున్నారు. HMPV అనేది సాధారణ కాలానుగుణ వ్యాధి, తేలికపాటి స్వభావం కలదని వైద్యులు తమ అభిప్రాయం వ్యక్తం చేశారు. అలా అని నిర్లక్ష్యం చేయదగినది కాదన్నారు. అయితే సమీక్షలో చంద్రబాబు HMPV virus ఏపీలో వ్యాప్తి చెందకుండా ఒకవేళ ఎంటర్ అయినా కట్టడి ఎలా చేయాలి అన్న దానిపై పక్కా వ్యూహంతో ముందుకు వెళ్లాలని ఆరోగ్య శాఖాధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో వైద్య శాఖలో ఈ వైరస్ను ఎదుర్కోవడానికి ఉన్న మౌలిక వసతులపై ఆయన వివరాలు తెలుసుకొని మరిన్ని వసతులు కల్పించుకోవాలని, 3 నెలల కాలానికి కావాల్సినవి సమకూర్చుకోవాలని సూచించారు.